వారు చేసినటువంటి ఎలిగేషన్స్లో ముఖ్యమైనది వారికి తగినటువంటి మర్యాద ఇవ్వలేదు అని. నేను ఫోటోలు ఇస్తున్నాను, మీ అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాను, హెడ్ మాస్టర్ డిస్ట్రిబ్యూట్ చేయండి. వారు వచ్చినప్పుడు ఈ విధంగా రిసీవ్ చేసుకున్నాం మేము. ఇది వారి ఫోటో. వచ్చిన తర్వాత వారు గుళ్ళో శాశ్వత పూజ జరుగుతుంటే శాశ్వత పూజ జరిగేటప్పుడు ఎవరిని అలౌ చేయరు. ఇక్కడ వాయిద్యాలు మేసే చేసేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. వాళ్ళ పక్కనే వీళ్ళంతా కూర్చున్నారు వచ్చిన తర్వాత. ఇది ఆ రోజు ఇరవై నాలుగో తారీఖు నాడు కంప్లైంట్ చేసిన రోజునటువంటి ఫోటోలు సీసీ కెమెరాలు బట్టి తీసింది మేము. ఇది వీరికి హారతి ఇచ్చిందండి. ఇది వారి కుటుంబ సభ్యులకి వారందరికీ కూడా హారతి ఇచ్చింది. ఇది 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 తీర్థం ఇచ్చింది. ఇది తీర్థం ఇస్తుంటే కూడా ఎవరైతే మీతో మన మీడియా కంప్లైంట్ చేశారో వారి చేతితోటి చేయి చూపించి మాట్లాడుతున్నారు అర్చకుల పై పైన, మా మా సెక్రటరీ పైన కూడా. మా సెక్రటరీ ఉండి తీసుకెళ్ళాడు వాళ్ళని దర్శనానికి. మాకు మర్యాద జరగలేదన్న దానికి ఎంత అది ఎంతవరకు వాస్తవమో అనేది తమరు గమనించడానికి ఈ ఫోటోలు తమరందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాను నేను ఇప్పుడు. ఇది పోతే మంచినీళ్ళు మంచినీళ్ళు కూడా డిస్ట్రిబ్యూట్ చేయలేదన్నారు. ఇది వాటర్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు ఇక్కడ, ప్యాకెట్స్ ఉన్నాయి. మీ అందరికీ ఫోటోలు ఇస్తాను స్వామి, అందరికీ వాటర్ డిస్ట్రిబ్యూట్ చేసినట్టుగా ఇక్కడ మూడు పాయింట్లు డిస్ట్రిబ్యూట్ చేసాం క్యూ లైన్లో మేము. భోజనం కూడా మధ్యాహ్నం మూడు యాభై దాకా పెట్టాం, రాత్రి పన్నెండు యాభై దాకా పెట్టినాం. ఆ రోజు నాటి రాత్రి భోజనాలు కూడా ఎవరికి ఏ లోటు లేకుండా. నా భావం ఏంటంటే నాకేదో అవుద్దని కాదండి, ఈ సంస్థ యొక్క మర్యాద పోకూడదు అని. ఈ సంస్థ ఏడు కోట్లు ఉండేది ఒకప్పుడు. నేను రాకముందు ఇరవై ఐదు సంవత్సరాలు, ఎనభై ఒకటి నుంచి రెండు వేల ఆరు వరకు కూడా ఈ సంస్థ యొక్క ఆస్తి ఏడు కోట్లు మాత్రమే. ఇవాళ రెండు వందల కోట్లు ఉందండి ఇక్కడ. మరి నేను వచ్చినప్పుడు ఎకరా ముప్పై ఒక్క సెంట్లో ఒక ఒక షెడ్ ఉండేది స్వామివారి గుడి. ఈరోజు మనకి యాభై రెండు ఎకరాల ల్యాండ్ ఉందండి గవర్నమెంట్ దగ్గర. మార్కెట్ వాల్యూలో క్యాబినెట్ అప్రూవల్ పెట్టి తీసుకున్నాం మనం ఈ రోజున. ఇది కాక మనకి ఒక హై స్కూల్ నడుపుతాం మనం. ఈ హై స్కూల్లో టెన్త్ క్లాస్ వరకు నాలుగు వందల మంది పిల్లలు హాస్టల్ ఫెసిలిటీతో సహా ఒక్క రూపాయి ఫీజు లేకుండా, ఒక రూపాయి హాస్టల్కి ఛార్జెస్ లేకుండా టెన్త్ క్లాస్ వరకు పిల్లల్ని చదివిస్తూ మనం ఎవ్రీ ఇయర్ కూడా దాదాపుగా every year hundred percent pass అవుతుంటారు. లాస్ట్ ఇయర్ అయితే ముప్పై తొమ్మిది మంది పిల్లలు హై స్కూల్లో టెన్త్ క్లాస్ ఎగ్జామినేషన్కి పోతే ముప్పై ఆరు మంది ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారు, ముగ్గురు సెకండ్ క్లాస్లో పాస్ అయ్యారు, ఇద్దరు సెకండ్ క్లాస్లో పాస్ అయ్యారు, ఒకరు థర్డ్ క్లాస్లో పాస్ అయ్యారు. ఒక్క ఫెయిల్యూర్ లేదు లాస్ట్ ఇయర్ కూడా మనకి. ఇది కాక ఒక హాస్పిటల్ నడుపుతాం మనం. ఈ హాస్పిటల్లో ఎల్లోపతి డాక్టర్ ఒక డాక్టర్ ఉంటారు, ఆయుర్వేద డాక్టర్ ఉంటారు, ఫిజియోథెరపిస్టులు ఇద్దరు ఉంటారు, ఆర్టిఫిషియల్ లిమ్స్ అంటే జైపూర్ ఫుడ్ కూడా మనం పదివేల రూపాయల కాడ నుంచి వన్ ల్యాక్ వరకు ఖర్చు అయ్యేటువంటి జైపూర్ ఫుడ్ కూడా ఒక రూపాయి తీసుకోకుండా మనం యాత్ర పేషెంట్స్కి ఇస్తున్నాం ఈ ఆశ్రమంలో. మనం ఆంధ్రప్రదేశ్లో ఇంతమందికి ఫ్రీగా ఆర్టిఫిషియల్ లిమ్స్ ఇచ్చేటువంటి వారు నాకు తెలిసి లేరు.
నాకు తెలిసిలేదు. సంవత్సరానికి పది లక్షల మందికి భోజనం మనం ఫ్రీగా పెడుతున్నాం ఇక్కడ. సంవత్సరానికి పది లక్షల మందికి భోజనం పెడుతున్నాం ఇక్కడ మనం ఫ్రీగా. అది ఎవరు నా గొప్పతనం కాదు, ఎవరు గొప్పతనం, స్వామి గొప్పతనం అది. స్వామి పైన ఉన్నటువంటి విశ్వాసంతో వచ్చేటువంటి భక్తుల యొక్క సహాయం వల్ల, వాళ్ళ సహకారం వల్ల, వాళ్ళు ఇచ్చేటువంటి డొనేషన్స్ వల్ల ఈ ఆశ్రమం అభివృద్ధి అయింది తప్ప నా సొంత పెత్తనం ఏం లేదు దీంట్లో. వారు చెప్పినటువంటి పాయింట్స్లో ఒక పాయింట్ ఏమన్నారంటే, ఈయన కమిటీ వాళ్ళందరినీ మేనేజ్ చేస్తాడు అన్నాడు. నేను చీఫ్ సెక్రటరీని మేనేజ్ చేస్తానా, కలెక్టర్ని మేనేజ్ చేస్తానా, ఎస్పీని మేనేజ్ చేస్తానా, చార్టెడ్ అకౌంటెంట్స్ని మేనేజ్ ఎంతకాలం మేనేజ్ చేస్తాను నేను? పద్దెనిమిది సంవత్సరాలు మేనేజ్ చేస్తానా? కాళ్ళు కాతని అన్నారు తప్ప మా ఇంటికి లిఫ్ట్ పెట్టుకున్నామన్నారు. మా ఇంటికి నాకు ఎనభై సంవత్సరాలండి ఇప్పుడు, నాకు ఎనభై ఒకటో సంవత్సరం నా ఏజ్ ఇప్పుడు. నేను రిటైర్ అయ్యి ఇరవై ఒక సంవత్సరాలు అయింది. ఒక రూపాయి జీతం తీసుకోకుండా ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా. నా అది నాకు నా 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 ఫిలాసఫీ అది, అది వేరే విషయం అనుకోండి. ఎనభై సంవత్సరాలు అయిన తర్వాత డాక్టర్స్ నాకు ఐదు సంవత్సరాల కిందట మీరు లిఫ్ట్ పెట్టుకోకపోతే మీ మీ నీ జాయింట్ నీ నీ జాయింట్ తీయాల్సి వస్తుందని వార్నింగ్ ఇచ్చిన దాని మీద నేను లిఫ్ట్ పెట్టుకున్నా. అది కూడా శాంసంగ్ లిఫ్ట్ లిఫ్ట్ అయితే, అది జాన్సన్ లిఫ్ట్ అయితే పన్నెండు లక్షలని చెప్తే లోకల్ లిఫ్ట్ ఐదు కోట్లు ఐదు లక్షలతో పెట్టాను నేను. కంపెనీ లిఫ్ట్ కాకుండా కంపెనీ లిఫ్ట్ కాకుండా జాన్సన్ లిఫ్ట్ కాకుండా లోకల్ లిఫ్ట్ ఐదు లక్షలతో పెట్టాను నేను దాన్ని. మా కమిటీ వాళ్ళు సపరేట్ బంగళా కట్టుకోమన్నారు. సపరేట్ బంగళా కట్టుకుంటే యాభై లక్షలు అవుతుంది మనకని పదిహేడు లక్షలతోటి స్టోర్స్ పైన ఒక ఫ్లోర్ వేసుకున్నా అంతే. నేను స్టోర్స్ పైన ఒక ఫ్లోర్ వేసుకున్నా అంతే. ఒక ఐఏఎస్ ఆఫీసర్గా రిటైర్ అయ్యి, ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఎన్నో సంవత్సరాలు పనిచేసి ఒక ఒక స్టోర్స్ పైన ఒక రెండు రూములు వేసుకుని ఒక ఫ్లోర్ వేసుకుని నేను అక్కడ బతుకుతున్నా. దానికి ముందు ఎనిమిది సంవత్సరాలు ఈ గెస్ట్ హౌస్లో ఒక రూమ్లో ఉన్నాను నేను, నా మిస్సెస్ ఇద్దరు కూడా. తమిళనాడులో ఉన్నప్పుడు నేను తమిళనాడు నుంచి వచ్చేవాడిని ఇక్కడికి. ప్రతి వారం శనివారం ఆదివారం ఇక్కడికి వచ్చేవాడిని. ఆ రూమ్లోనే వంట చేసుకుని మేము ఇద్దరు ఈ గెస్ట్ హౌస్లో, ఈ దీనిపైన ఉన్న గెస్ట్ హౌస్లో ఒక రూమ్లో ఉండేవాళ్ళం మేము. ఎనిమిది సంవత్సరాల తర్వాత రెండు వేల పన్నెండులో ఇక్కడికి నేను వచ్చినప్పుడు అప్పుడు క్వార్టర్స్ కట్టుకోమని మా కమిటీ వారు ఇన్సిస్ట్ చేస్తే, అప్పుడు ఇన్సిస్ట్ చేస్తే నేను విడిగా బంగ్లా కడితే యాభై లక్షలు అవుతుంది మనకు అక్కర్లేదు అని దీనిపైన స్టోర్స్ పైన ఒక రెండు రూములు వేసుకున్నానండి. దానికి లిఫ్ట్ పెట్టుకోక తప్పలేదు, ఎందుకంటే నా వయసు రీత్యా నా కాళ్ళ రీత్యా అది జరిగింది. అప్పుడు అన్నదానంలో మనం నెంబర్తో సంబంధం లేకుండా, అంటే పదిహేను వందల మంది, వెయ్యి మంది, రెండు వేల మంది అనేటువంటి నిమిత్తం లేకుండా ఎంతమంది వచ్చినా సరే ఇక్కడ అన్నదానం చేస్తున్నాం మనం. నేను వచ్చిన దగ్గర నుంచి, నేను రాకముందు పద్దెనిమిది సంవత్సరాల కిందట డిస్ట్రిక్ట్ కోర్టు వారి ఆర్డర్స్ ప్రకారం రోజుకు మూడు వందల మందికి మాత్రమే భోజనం పెట్టమన్నారు వాళ్ళు. నేను హైకోర్టుకి రాసి హైకోర్టుకి రిక్వెస్ట్ చేసి వెంకయ్య స్వామి వారు చెప్పినటువంటి ఉవాచ ఆకలిగా ఉన్నవాడికి అన్నం పెట్టండి అని, ఆ దానికి వ్యతిరేకంగా మనం మూడు వందల మందికి పెట్టి రెండు వందల మందికి పెడితే మన ఆశ్రమాన్ని మనం ఏం చేస్తున్నట్టు అని హైకోర్టు వారికి రాస్తే వారు అంగీకరించి లిమిట్ లేకుండా భోజనం ఏర్పాటు చేయమని నాకు ఆర్డర్స్ ఇచ్చారు వాళ్ళు. అప్పటి నుంచి ఈనాటి వరకు కూడా మనం ఎక్కడ కూడా ఇంతమందికి మాత్రమే భోజనం పెడతామని ఏ రోజు మనం ఆపలేదు ఎవరిని. టైం దాటిన తర్వాత వస్తేనో లేదా ఏదన్నా ఆల్కహాలిక్ ఇన్ఫ్లుయెన్స్ ఎవరైనా వస్తేనో వాళ్ళకి అలాంటి వాళ్ళని ఆపుతాం కానీ మనం తప్ప భక్తులను కానివ్వండి, పేదలను కానివ్వండి, పేదలను కానివ్వండి, వస్తే ఎవరికి కూడా అన్నదానం రిఫ్యూజ్ చేయలేదు ఇంతవరకు మనం అసలు. అలాగా మన పది లక్షల మందికి సంవత్సరానికి ఇంతవరకు అన్నదానం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది మనకి ఇక్కడ.
Nellore నగరంలో అనేక అపార్ట్మెంట్లు నిర్మించి అందరి మన్ననలు పొందిన ఈఎస్ఆర్ ఇన్ఫ్రా ప్రొడక్ట్స్ వారి మరో నూతన apartment Srikala park towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా ఆంధ్రప్రదేశ్ రెరా అప్రూవల్ కలిగి అత్యాధునికంగా నిర్మించిన శ్రీకళా పార్క్ టవర్స్ అపార్ట్మెంట్ నందు
టూ బిహెచ్కే ప్లాట్లు గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. కేవలం రెండు లక్షలు కట్టి మీ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఎస్బీఐ అప్రూవల్ కలిగిన అపార్ట్మెంట్.
మా ప్రత్యేకతలు మోడర్న్ ఎలివేషన్, విశాలమైన common area, hundred percent vastu, generator backup, solar fencing, bank loan సదుపాయం కలదు. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srikala park towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా, Nellore.
Phone nine eight four nine zero four double eight two one nine triple zero six one six triple five.